రెండు వేల పన్నెండు మార్చి ఆరవ తారీఖున మహారాష్ట్రలోని జల్నాలోని ఇందిరానగర్ ప్రాంతంలో ఒక రెండు సంవత్సరాల పసిపాప, ఆ రెండు సంవత్సరాల పసికూనని ఒక కొడుకు అశోక్ కుమారే వీడు తీసుకుని వెళ్ళిపోయి ఆ పాపకి ఐదు గంటలు నరకం చూపించాడు. లైంగిక వాంఛలు రెండేళ్ల చిన్నారిపై. చెప్పడానికి కూడా మనకి ఇంత బాధాకరంగా ఉంటే మరి ఆ లం ఎలా చేస్తున్నారో చూడండి. కామవాంఛను అందుకే కంట్రోల్ చేసుకోవాలంటారు, ప్రతి ఒక్కడికి ఉంటుంది, కానీ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కామ క్రోధ మద మత్స్యారాలని కంట్రోల్ చేసుకోలేదు అంటారు కదా, అలా కంట్రోల్ చేసుకోకపోతే జీవితం నాశనం అవ్వడం పక్కన పెడితే ఇతరుల జీవితం నాశనం అయిపోతుంది. వీడు చేసినటువంటి పనికి అప్పుడు వెంటనే దిగువ కోర్టులన్నీ కూడా శిక్షణ ఖరారు చేసి దోషిగా తేల్చి రెండు వేల పదిహేనులో వీడికి ఉరిశిక్ష వేయడం జరిగింది. దాన్ని మహారాష్ట్ర హైకోర్టు కూడా సమర్థించింది, దిగువ కోర్టు వేసినటువంటి శిక్షని సమర్థించింది. అయితే వీడు క్షమాభిక్ష కోసం అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తూ వచ్చాడు. ఇప్పుడు ద్రౌపది ముర్ము గారి దగ్గరికి వాడి ఈ క్షమాభిక్ష పత్రం అయితే వచ్చింది. దాన్ని చూసి వీడిని వెంటనే ఉరిశిక్ష వేయండి, ఇలాంటి వాడికి భూమి మీద బ్రతికేటటువంటి అర్హత లేదంటూ ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు కూడా వాడి యొక్క క్షమాభిక్ష పత్రాన్ని పక్కన పడేశారు. మొత్తం ఆవిడ రెండు వేల ఇరవై రెండు తర్వాత రాష్ట్రపతి అయిన తర్వాత మూడు ఇలాంటివి క్షమాభిక్షల్ని పక్కన పడేశారు, తిరస్కరించారు అన్నమాట. ఇలాంటి వెధవలకి అంటే బ్రతికే హక్కు ఉందో లేదో తెలియదు కానీ ఇలా జీవించే హక్కు లేదు. ఎలా జీవించడం అంటే ఆ మొత్తం శరీరంతో ఈ కాళ్ళు చేతులు తీసేయాలి. కాళ్ళు చేతులు తీసేసి ఆ పురుషాంగం కట్ చేసేస్తే నాలుగు కూడా తీసేసి నడి రోడ్డు మీద ఉంచాలి. కనీసం ఒక పది రోజులైనా వీడిని ఉంచితే ఇదిగో ఒక పసిపాపను కావచ్చు, లేకపోతే ఒక మహిళని కావచ్చు, కామాన్ని కంట్రోల్ చేయనటువంటి వెధవలందరికీ ఇదే శిక్ష పడుతుందని ముంబై నడి రోడ్డు మీద వేలాడదీసి అది దేశం మొత్తం మీద కూడా తెలిసే విధంగా చేస్తే కొంతమంది అయినా భయపడతారు. లేదా ఇదే రాష్ట్రపతి గారు కనీసం ఈ యొక్క రాజ్యాంగాన్నైనా మార్చండి, ఆ చట్టాలనైనా మార్చండి. వాడు రెండు వేల పన్నెండులో చేస్తే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వాడిని అదేని ఇదేని జైల్లో పెట్టి మేపుతున్నామంటే ఇంకా మనకేంటి? పదమూడు సంవత్సరాలుగా వాడిని మేపుతుంటే ఇంకేంటి ఉపయోగం? వాడికి ఉరిశిక్ష వేయడం కూడా కరెక్ట్ కాదు. ఈ లంచ్ ఇలాంటి.